సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడి జరిగి దాదాపు 10 రోజులు అయినప్పటికీ ముద్దాయిలపై ఏ విధమైన చర్యలు తీసుకోలేదని ప్రకాశం జిల్లా దర్శి తహసీల్దార్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమాన్ని దర్శి ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు యోగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. గూడూరు యోగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఈ దాడిపై ఎంతకాలం ప్రభుత్వ చర్యలు తీసుకోలేదని గమనించారు. ముఖ్యమంత్రి చట్టపరమైన చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ముద్దాయిలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రక్షణ లేకపోతే సాధారణ ప్రజలకు రక్షణ అందకపోవటం బాధాకరమని హెచ్చరించారు. ఈ ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మరియు న్యాయమూర్తికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత ప్రజా సంఘాల నాయకులు గోవింద ప్రసాద్ మాదిగ, గర్నేపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోషే, రాచపూడి సునీల్ సంజు తదితరులు పాల్గొన్నారు.